హిందూ బంధువులందరికీ Dheemahi Bhakthi Channel కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మాఘమాసంలో వచ్చే పండుగల గురించి, మాఘమాసం విశిష్టత గురించి ఈరోజు పూర్తిగా పూర్తి వివరాలతోటి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదులో మాఘమాసం అంటే క్రోధినామ సంవత్సరంలో మాఘమాసం వచ్చేది, ప్రారంభమయ్యేది జనవరి ముప్పైవ తేదీన గురువారం రోజున. అక్కడి నుండి మొదలుకొని ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం వరకు మాఘమాసము ఉంటుంది. కార్తీక మాసము శివునికి ఏ విధంగా చాలా ప్రియమైందో ఈ మాఘమాసం కూడా పరమేశ్వరునికి కాకుండా శ్యామలాదేవికి కూడా చాలా ప్రీతికరమైంది. అందుకోసమే ఈ నెలలో పాడ్యమి నుండే, శుద్ధ పాడ్యమి నుండే రాజశ్యామలాదేవి గుప్త నవరాత్రులు కూడా చేస్తారు తొమ్మిది రోజుల పాటు. అంటే జనవరి ముప్పైవ తేదీ నుండి ఫిబ్రవరి ఏడవ తేదీ దాకా నవరాత్రులు చేసే సాంప్రదాయం ఉన్న వారు ఈ రాజశ్యామలాదేవి గుప్త నవరాత్రులు చేస్తారు. చాలా విశేషమైనటువంటి నెల ఇదంతా కూడా. తర్వాత మాఘమాసము ముఖ్యంగా చలికాలము పూర్తయ్యేటువంటి నెల, ఎండాకాలము ప్రారంభమయ్యేటువంటి నెల. అందుకోసము ఈ నెలంతా కూడా సూర్యునికి చాలా విశిష్టమైనటువంటి స్థానం ఉంది. అందుకోసమే ఈ నెలలో సప్తమి, రథసప్తమి నాలుగవ తేదీన వస్తుంది. రథసప్తమి అంటే సూర్యుని పుట్టినరోజు అన్నమాట. సూర్యుని పుట్టినరోజున మనకు మహిళలు సంక్రాంతిన స్టార్ట్ చేసినటువంటి ముగ్గులు రథసప్తమి వరకు కూడా వేస్తూనే ఉంటారు ప్రతిరోజు కూడా. రథసప్తమి రోజున రథం ముగ్గు వేసి ఆ సూర్యునికి ఒక ఒక రకమైనటువంటి సూర్యుని ఆహ్వానిస్తారన్నమాట రథం రథం ముగ్గు వేసి. తర్వాత హిందూ సాంప్రదాయంలో రథసప్తమి కూడా చాలా పెద్ద పండుగ. అదేవిధంగా ఈ సూర్యగ్రహం యొక్క దోషాలు ఎవరికైనా ఉన్నట్లయితే వారు సూర్యగ్రహానికి మూలమంత్ర జపాలు, హోమాలు రథసప్తమి రోజున చేసుకున్నట్లయితే చాలా మంచి ఫలితాలు ఇస్తాయని చెప్పేసి శాస్త్రాలు చెప్తున్నాయి.
అంతేకాకుండా ఈ నెలంతా కూడా చాలా విశిష్టమైంది. ఒక్క రథసప్తమే కాకుండా రథసప్తమి ఒకవేళ మనకు ఆ రోజు వీలు కాలేదు అని చెప్పేసి కనుక అనుకున్నట్లయితే ఈ నెలలో వచ్చేటువంటి ఆదివారాలు, నాలుగు ఆదివారాల్లో ఏ వారమైనా సరే మనము రథసప్తమికి ఉండేలాగా మనం ఉపవాసం ఉండి స్వామివారికి కనుక పూజలు చేసుకున్నట్లయితే అంతే పుణ్యం లభిస్తుందని చెప్పేసి చెప్తారు. రథసప్తమి రోజు వీలు కాని వారు, రథసప్తమి రోజు చేసుకోవద్దని కాదు, రథసప్తమి రోజు వీలు కాని వారు ఈ నెలలో వచ్చేటువంటి నాలుగు ఆదివారాల్లో ఏ వారం ఏ ఆదివారమైనా సరే నదీ స్నానం చేయవచ్చు లేదా సముద్ర స్నానం చేయవచ్చు. ఒక్క పొద్దు అంటే మామూలుగా తెలంగాణలో ఒక్క పొద్దు అంటారు లేదా ఉపవాసం అంటారు. ఆ ఉపవాసం ఉండి స్వామికి అంటే సూర్యునికి పూజలు చేసుకున్నట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అంతేకాకుండా జనవరి మూడవ తేదీన vasantha panchami, చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం చేయించడము. అంటే vasantha panchami అంటే సరస్వతీదేవి పుట్టినరోజు. vasantha panchami రోజున అక్షరాభ్యాసాలు చేయించడము. ఆ తర్వాత చదువులో వెనుకబడినటువంటి పిల్లలకి సరస్వతి హోమాలు కూడా ఆ రోజు చేస్తుంటారు. పిల్లలందరితోటి కూడా సరస్వతి పూజ చేయించవచ్చు. కిండర్ గార్డెన్స్ అంటే చిన్న పిల్లలకి, చిన్నపిల్లల స్కూల్లో కూడా హిందూ సాంప్రదాయం ప్రకారం సరస్వతి పూజలు చేస్తారు. ఇది చిన్నపిల్లలకి విద్యను అందించేటువంటి అద్భుతమైనటువంటి రోజు కనుక ఈ సరస్వతి పుట్టినరోజుని ఉపయోగించుకోండి అందరూ కూడా. vasantha panchami జన ఫిబ్రవరి మూడవ తేదీన, జనవరి ముప్పై నుండి maghamasam స్టార్ట్ అవుతుంది. అప్పటి నుండి రాజశ్యామల నవరాత్రులు చేస్తారు. ఈ పండుగల్లో వచ్చేది ముందుగా vasantha panchami మూడవ తేదీన, రథసప్తమి వచ్చేసి నాలుగవ తేదీన వస్తుంది. అంతేకాకుండా అదే రోజున షష్ఠి కూడా వస్తుంది కనుక స్కంద షష్ఠి కూడా. ఈ రోజున సరస్వతి అమ్మవారి పుట్టినరోజు వసంత పంచమే కాకుండా ఆ రోజున నాడే షష్ఠి కూడా వస్తుంది కనుక ఆ రోజు స్కంద షష్ఠి కూడా అంటే సుబ్రహ్మణ్య స్వామికి కూడా విశేషమైనటువంటి రోజు, స్కంద షష్ఠి కూడా వస్తుంది ఆ రోజున. కనుక చిన్నపిల్లలకు చాలా మంచి రోజు. మీకు చదువు విషయంలో కానీ అనారోగ్యం విషయంలో కానీ ఎవరైనా పిల్లలు చదువులో వెనుకబడి ఉన్నప్పుడు అనారోగ్య సమస్యలు కూడా ఉండొచ్చు, ఒక చదువులే గ్రాస్పింగ్ పవరే కాకుండా. కనుక సుబ్రహ్మణ్య స్వామికి కూడా ఆ రోజున పూజలు చేసుకోవచ్చు, సరస్వతి అమ్మవారికి చేసుకోవచ్చు, సుబ్రహ్మణ్య స్వామికి కూడా చేసుకోవచ్చు. ఆ తర్వాత రోజైనటువంటి నాలుగవ తేదీన రథసప్తమి రోజున అత్యద్భుతమైనటువంటి రోజు. ఆ రోజున నిజం చెప్పాలంటే మకర సంక్రమణ జరిగి ఉత్తరాయణం ఎంటర్ అయినా కూడా, అప్పుడే సంక్రాంతి ముందే, సంక్రాంతి సమయంలోనే ఎంటర్ అయినా కూడా ఈ రథసప్తమి నుండే పూర్తిగా ఉత్తరాయణము మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజు నుంచి ఎండలు పెరుగుతాయి. రథసప్తమి పుట్టి అంటే సూర్యుని పుట్టినరోజు నుంచి పెరుగుతాయి. ఈ మా ప్లస్ అఘ, మాఘ అంటే అద్భుతమైనటువంటిది, పుణ్యమైనటువంటిది, పాపము నశించేటువంటిది. ఈ పుణ్యమైనటువంటి ఈ నెలలో శివకేశవులు ఇద్దరికీ కూడా ఇష్టమైనటువంటి ఈ మాఘమాసములో వచ్చేటువంటి రథసప్తమి అత్యంత విశేషమైనటువంటిది. అనారోగ్య సమస్యలు స్వా ఎప్పుడైనా కూడా మీరు చిన్నపిల్లలు కొంచెం ఎర్లీగా డెలివరీ అయినప్పుడు చిన్నపిల్లల్ని కూడా డి విటమిన్ కోసం బయట కూర్చోబెడతారు. అంటే నేను ప్రాక్టికల్గా చెప్తున్నాను నేను. సో సూర్యుని కిరణాల వల్ల పొద్దున వచ్చే సూర్యుని లేలేత కిరణాలతో డి విటమిన్ కూడా వస్తుంది. సూర్యుని వల్లనే సమస్త అవి మా అంటే ఒక్క మనుషులకే కాకుండా సమస్త జీవకోటికి కూడా సూర్యుని సూర్యరశ్మి, సూర్యుని వెలుతురు ఖచ్చితంగా అవసరం కనుక ప్రత్యక్షంగా కనపడుతుంది దేవుడు. ప్రత్యక్షంగా ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటి సూర్యుడు కనుక ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు, బా సౌభాగ్యాన్ని అంటే మామూలుగా విశేషమైనటువంటి ఆరోగ్యమే సౌభాగ్యం కనుక విశేషమైనటువంటి ఆరోగ్యం ఇచ్చేటివాడు. ముఖ్యంగా రథసప్తమి రోజున ఏ విధంగా జరుపుకోవాలి, పామరులు పండ పండితులకు అన్ని విధాలుగా తెలుసు. వాళ్ళు శ్లోకాలు చదువుతారా, మమ్మ చదువుతారా, మంత్రాలు చదువుతారా, పూజలు చేసుకుంటారా అనే విషయం పక్క పెట్టండి. పామరుల గురించి ఏంటి అని అంటే, అంటే దాని గురించి ఏమీ తెలియకపోయినా కూడా సూర్యునికి పొద్దున్నే స్నానం చేసి, పొద్దున్న స్నానం చేసిన తర్వాత సూర్యునికి నమస్కారం చేసుకోవాలి. ఆ స్నానం చేసే విధానం కూడా మనము ఇంతవరకు చెప్పుకున్నట్టు మన కార్తీక మాసంలో ఏ విధంగానైతే విశేషమైనటువంటి స్నానాలు అంటే నది స్నానాలు, సముద్ర స్నానాలు ఏ విధంగా చేస్తారో అదేవిధంగా ఈ మాఘ మాసంలో కూడా చాలా విశేషమైనది కనుక సముద్ర స్నానాలు, నది స్నానాలు చేయవచ్చు. అయితే ఈ రథసప్తమి రోజున ఈ జిల్లేడాకులు చాలా విశేషమైనటువంటివి. జిల్లేడాకులు ఒకటి తల మీద, రెండు భుజాల మీద, మూడు ఈ మూడు ఇక్కడికైతే మళ్ళీ ఈ మోచేతి ముడతల మీద రెండు, అరచేతుల్లో రెండు, మొత్తం ఏడు జిల్లేడాకులను ఇట్లా పెట్టుకొని నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ వీలైతే చేస్తే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాయి, అనారోగ్య సమస్యలు మీకు పోతాయి. అయితే లేదు మాకు నదీ స్నానం వీలు కాదు, సముద్ర స్నానం వీలు కాదు అనుకున్న వారు ఇంట్లోనైనా చేయొచ్చు, కానీ కనీసం ఇవి పాటించండి. జిల్లేడాకులు ఈ విధంగా పాటించి సూర్యునికి స్నానం చేసిన తర్వాత సూర్యునికి నమస్కారం చేసుకోండి. మీ ఇంట్లో అంటే పొంగల్ చేసినా లేదా ఏదైనా స్వీట్ చేసినా కూడా స్వామివారికి నమస్కారం చేసుకొని పూజ చేసుకున్న తర్వాత ఆ సూర్యునికి నైవేద్యం పెట్టండి. మహిళలు ఎట్లాగూ రథం ముగ్గు వేస్తారు. చాలా అద్భుతంగా ఈ రథసప్తమిని మీకు సాధ్యమైనంత మేరకు పాటించండి, పిల్లలతోటి కూడా చేయించండి. ఇంకొకటి, ఆ తర్వాత ఈ నెలలో రథసప్తమి తర్వాత ఎనిమిదవ తేదీన శనివారం రోజు వస్తుంది. ఆ తర్వాత ఆ రోజున ఏకాదశి, శనివారము ఏకాదశి, చాలా దాన్ని భీష్మ ఏకాదశిగా చేసుకుంటారు. శనివారము ప్లస్ ఏకాదశి వస్తుంది. ఆ రోజున భీష్మ ఏకాదశి చేసుకు వస్తుంది కనుక ఆ రోజు కూడా మీరు ఉపవాసం ఉండి ఏకాదశి కనుక శివునికి అభిషేకాలు చేసుకున్నట్లయితే మీకు మంచి ఫలితాలు ఇస్తాయి. అదేవిధంగా పన్నెండవ తేదీన మాఘ పౌర్ణిమ, పన్నెండవ తేదీన మాఘ పౌర్ణిమ. ఆ రోజున మీరు విశేషంగా ఈ ఉపవాసాలు ఉండి పూజలు చేసుకోవచ్చు ఒకటి. రెండవది, సత్యనారాయణ స్వామి వ్రతాలు ఎవరైనా చేసుకోదలుచుకుంటే చాలా విశేషమైనటువంటి రోజు మాఘ పౌర్ణిమ. చాలా సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకున్న వారందరికీ కూడా చాలా విశేషమైనటువంటి రోజు. ఆ రోజు చాలా చేసుకోవచ్చు, చాలా మంచిది సత్యనారాయణ స్వామికి. అంటే సత్యనారాయణ స్వామి వ్రతకథలోనే ఉంటుంది, ఏ రోజైనా చేసుకోవచ్చు అని. కానీ పౌర్ణమి రోజున ఆ చాలా మంచిది అని చెప్పేసి, ఏకాదశి రోజున కానీ పౌర్ణమి రోజున కానీ మంచిది అని చెప్పేసి ఈ ఏకాదశి ఈ పౌర్ణమి రోజున చాలా మంచిది. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆ రోజున చేసుకోండి. అదేవిధంగా పదహారవ తేదీన సంకష్టహర చతుర్థి. సంకష్టహర చతుర్థి అంటే గణపతికి విశేషమైనటువంటి రోజు. ఈ గణపతికి విశేషమైనటువంటి రోజులలో ఒకటి, ఇంట్లో మీరు సంకష్టహర వ్రతం కూడా ఉంటుంది, ఇంట్లో చేసుకోవచ్చు. ఇంట్లో లేని వాళ్ళు మీ దగ్గరలో దాదాపు హిందూ దేవాలయాల్లో ప్రతి దేవాలయాల్లో చిన్న విగ్రహమైనా కూడా గణపతికి ఉంటుంది. ఆ రోజున దూర్వా అంటే స్వామివారికి గరక ఇష్టము, గరక తోటి దండ చేసి స్వామివారికి వేయండి. బెల్లంతో అటుకులు బెల్లం చాలా ఇష్టమైనటువంటి, చాలా ప్రీతికరమైనటువంటిది, అవి నైవేద్యం పెట్టండి. ఒక పదకొండు ప్రదక్షిణాలు చేసి ఓం గం గణపతి నమః లేదా గణేశాయ నమః అనుకుంటూ ఒక పదకొండు ప్రదక్షిణాలు చేసి స్వామివారికి దూర్వ మన గరకతోటి మీరు దండ వేయండి. అంతేకాకుండా మీ అంటే వాస్తు కోసము మీ వీధిపోటు కోసం పెట్టుకున్నటువంటి గణపతి విగ్రహాలను ఇంటి ముందట పెట్టుకుంటారు, విగ్రహాలను షాపుల ముందట పెట్టుకుంటారు విగ్రహాలను. ఆ విగ్రహాలకు మీరు నెలంతా పూజ చేసే సంతోషమే, కనీసము ఈ రోజైనా ఆ విగ్రహాలను కడిగి గంధము కుంకుమ పెట్టి స్వామివారికి అలంకరించి అగరవత్తులు చూపించి పూలు పెట్టండి, ఇంత నైవేద్యం పెట్టండి, ఒక కొబ్బరికాయ కొట్టండి. కనీసం నెలకొక్కసారైనా చేయాలి. అది కనీసం సంకష్ట చతుర్థి అయిన రోజైనా చేస్తే చాలా విశేషం. మిగతా రోజులు చేయొద్దని కదా, మిగతా రోజులు చేస్తే చాలా సంతోషమే. కనీసం నెలకొక్కసారన్నా ఈ సంకష్టహర చతుర్థి రోజైనా ఆ విగ్రహాలను పట్టించుకోండి. అట్లనే రోడ్డు మీద పెట్టేసి వదిలిపెట్టకండి, అది మంచిది కాదు. ఆ తర్వాత అత్యద్భుతమైనటువంటి రోజు ఏంటి అని అంటే ఈ నెలలో పరమేశ్వరుని యొక్క Maha Shivaratri ఇరవై ఆరవ తేదీన ఇరవై ఆరవ తేదీన Maha Shivaratri చాలా పెద్ద ఎత్తున స్వామివారికి వైభవోపేతంగా ఉంటుంది. కనుక శివుణ్ణి ఆరాధించే వారందరూ కూడా శివునికి పంచామృతాలతో అభిషేకం చేసుకోవడం, విభూతో విభూతితో అభిషేకం చేసుకోవడం, వివిధ ద్రవ్యాలతో చేసుకోవచ్చు. ఏది లేకపోతే కనీసం చెంబడి నీళ్లు పోసినా కూడా భోలాశంకరుడు చాలా సంతోషపడతాడు. కనుక ఆ రోజున ఆ ఉపవాసము అంటే కఠిన ఉపవాసము ఉండేవాళ్ళు అది వాళ్ళ ఇష్టము, వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని బట్టి. కానీ అనారోగ్యంతో అంటే బీపీలు షుగర్లు ఉన్న వాళ్ళు ఏదో అయిపోతుంది, మనం మొన్నటి దాకా లాస్ట్ ఇయర్ దాకా ఉన్నాం, ఈసారి ఉండకపోతే బాగుంటుందా అని చెప్పేసి మనము అనుకోవాల్సిన అవసరం లేదు. మనకు చేత కాకపోతే ఇంత పండో ఇంత ఫలహారమో చేసుకొని ఉండవచ్చు. దేవుడు చాడిస్ట్ కాదు. మీరు ప్రశాంతంగా దైవనామస్మరణ చేయడం అనేది ముఖ్యం. శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ అనుకుంటూ ఆ రోజంతా కూడా ఉండండి, చాలా మంచిది. జాగరణ కూడా అంతే. ఈ ఉదయం అంతా కూడా ఉపవాసం ఉన్న వాళ్ళు రాత్రిపూట ఒక ద్రాక్ష పండు ఏదో తిని దాన్ని వదిలిపెట్టవచ్చు. ఆ రాత్రి జాగరణ ఉండాలి. చాలామంది మనం ప్రాక్టికల్గా చూస్తే ఏంటి అంటే ఈ ఒక్క పొద్దులు ఈ ఉపవాసాలు ఉంటున్నారు. రాత్రికి వచ్చేసరికల్లా టీవీలో సీరియల్లో లేకపోతే టీవీలో వచ్చేటువంటి అంటే అవసరం లేని కార్యక్రమాలన్నీ కూడా చూస్తున్నారు. టైం పాస్ చేయడము కాదు, శివనామ స్మరణ జరగాలి. భజనలు చేసి సంతోషం, కనీసం దేవుని సినిమాలు చూడడానికన్నా ప్రయత్నం చేయండి, ఏది తప్పనిసరి పరిస్థితిలో. అదే రోజున లింగోద్భవ కాలంలో శివునికి అభిషేకం చేసినట్టయితే అత్యద్భుతంగా ఉంటుంది. శివ కళ్యాణానికి సాధ్యమైనంత వరకు హాజరు కండి. శివునికి మీరు చెంబడి నీళ్ళు పోసినా సంతోషపడతాడు. శివుని కళ్యాణం అనేటువంటిది ఈ మొత్తం విశ్వానికే అత్యద్భుతమైనటువంటి విషయం శివ కళ్యాణం. శివపార్వతుల కళ్యాణం అనేటువంటిది అత్యంత విశేషమైనది కనుక వారు ఆది దంపతులు. మీరు ఏ మీరు ఒక్క ఉదాహరణ చెప్తా, మీరు ఏ పెళ్లిలో చూసినా కూడా అమ్మవారి పూజ అంటే గౌరీ పూజ చేస్తారు.
గౌరీ పూజ చేయడానికి కారణం ఆ అమ్మవారు అంత విశేషమైనదనమాట. సో ఆది దంపతుల్లాగా ఉండాలని చెప్పేసి కోరుకుంటారు. ఆ shiv పార్వతుల కళ్యాణము చూస్తే మీ పాపాలు పోతాయి, అంటే తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు పోతాయి. నమశివాయ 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 అనుకుంటూ ఆ రోజంతా కనుక ఉంటే తెలిసి కానీ తెలియక కానీ చేసేటువంటి పాపాలన్నీ కూడా పోతాయి. అదే రోజున లింగోద్భవ కాలంలో మీరు అభిషేకం చేసుకోండి. చెంబడు నీళ్ళు పోసిన చాలు, మాకు పంచామృతాలు లేవు, అన్ని డబ్బులు లేవు అని చెప్పేసి. ఇంకా చాలామంది ఏంటి అని అంటే ఇప్పుడు టెంపుల్స్, హిందూ టెంపుల్స్ కూడా కమర్షియల్ అయిపోయినాయి. ఏవి డబ్బులు వచ్చే టెంపుల్స్ కమర్షియల్ అయిపోయినాయి తప్ప ఊర్లలో ఉండే టెంపుల్స్ అట్లేం లేదు. సంతోషంగా మీ ఊర్లలో ఉన్నటువంటి టెంపుల్స్కి వెళ్ళి మీ శివాలయాల్లో మీ శివునికి అభిషేకం చేసుకోండి. ఎక్కడికో పోయి వేల రూపాయలు పెట్టి ఒక ఐదు నిమిషాల దేవుని చూసి చూడకుండానే పంపించేటువంటి గుళ్ళకు అక్కడికి పోయి అనుకునే ఆ బాధపడే బదులు మీరు మీ ఉన్న ఊర్లో గుడికి వెళ్తే తప్పేమిటి? shiv ఎక్కడైనా shiv కదా. ప్రశాంతంగా మనము మనం పూజ చేసుకోవడం అనేటువంటిది ముఖ్యం. కనుక ఆ శివరాత్రి రోజున మీరు shiv పొద్దున మీరు అభిషేకం చేసుకున్నా రాత్రికి లింగోద్భవ కాలంలో కూడా అభిషేకం చేసుకోండి. సాధ్యమైనంత వరకు మీరు జాగరణ చేసి తెల్లవారి స్నానం చేసి స్వామివారికి నమస్కారం చేసుకున్న తర్వాత ఇంత తిని అప్పుడు పడుకోండి. ఇది దానికి శివరాత్రికి ఉపవాసం ఉండేటువంటి పద్ధతి. ఇరవై ఎనిమిదవ తేదీన శుక్రవారం రోజున ఈ మాఘమాసం పూర్తవుతుంది. జనవరి ముప్పైవ తేదీ గురువారం నాడు ప్రారంభమవుతున్నటువంటి మాఘమాసం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన శుక్రవారం రోజు దాకా ఉంటుంది. అప్పటిదాకా ఇది ఉంటుంది కనుక మీకు విశేషమైనటువంటి నెల. మీ కార్తీక మాసం ఎంత అద్భుతమైనటువంటిదో ఈ మాఘమాసం కూడా అంత అద్భుతమైనటువంటిది. తర్వాత ప్రతిసారి కూడా మనకు సీజన్ మారుతున్నప్పుడే హిందూ సంప్రదాయాల్లో పండుగలు ఉంటాయి. ఎప్పుడు కానీ మీరు ఏ పండుగను తీసుకున్నా కూడా ఈ సీజన్ మారుతున్నప్పుడే ఈ పండుగలు ఉంటాయి. ఇప్పుడు మీరు మనకి ఈ శివరాత్రి తోటి శివరాత్రి తెల్లాలని విపరీతంగా ఎండలు ఉంటాయి. ఇట్లా సీజన్ మారుతున్నప్పుడు నవరాత్రులు ఉంటాయి. సీజన్ మారుతున్నప్పుడు దేవ మన హిందూ పండుగలు ఉంటాయి. కనుక ఈ పండుగలను మనం సాంప్రదాయ పద్ధతి ప్రకారం కనుక ప్రాచి పాటించినట్టయితే ఈ పర్యావరణానికి మన బాడీ ట్యూన్ అవుతుంది. వాతావరణ మార్పులకి బాడీ ట్యూన్ అవ్వడానికి ఈ విధమైనటువంటి సాంప్రదాయాలని మనకి పెట్టడం జరిగింది పెద్దవాళ్ళు. కనుక విశేషించి మహాశివరాత్రిని అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఉపయోగించుకుని ఈ నెలంతా కూడా అద్భుతమైనటువంటి పండుగలు, అమ్మవారి సరస్వతి అమ్మవారి పండుగ మొదటి రోజు, జనవరి ముప్పై తారీఖు నుండి రాజశ్యామలాదేవి గుప్త నవరాత్రులు. అందరూ చేసుకోకపోవచ్చు, కానీ కొందరు చేసుకుంటారు. తర్వాత మూడవ తేదీన vasantha panchami, అంటే సరస్వతి అమ్మవారి పుట్టినరోజు. అదేవిధంగా అదే రోజు స్కందషష్ఠి కూడా వస్తుంది. నాలుగవ తేదీన రథసప్తమి వస్తుంది. ఎనిమిదవ తేదీన శనివారంతో కూడినటువంటి ఏకాదశి, భీష్మ ఏకాదశి వస్తుంది. పన్నెండవ తేదీన పౌర్ణమి, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నటువంటి అద్భుతమైనటువంటి రోజు. పదహారవ తేదీన సంకష్టహర చతుర్థి, ఇరవై ఆరవ తేదీన Maha Shivaratri, ఇరవై ఎనిమిదవ తేదీన ఈ maghamasam ముగుస్తుంది. కనుక అందరూ చక్కగా ఈ మాఘమాసాన్ని సద్వినియోగం చేసుకుని ఆ పరమేశ్వరుని ఆశీస్సులు పొందుతారని, పిల్లలు పెద్దలు అందరూ కూడా స్వామివారి ఆశీస్సులు పొందుతారని ఆశిస్తున్నాను. అందరికీ ఆ పరమేశ్వరుని ఆశీస్సులు.